కామారెడ్డి భారతదేశంలో ఎమర్జెన్సీ అనేది పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుండి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు వరకు ఇరవై ఒక్క నెలల వ్యవధిలో ప్రధానమంత్రి ఇందిరాగాంధీ దేశానికి అంతర్గత మరియు బాహ్య బెదిరింపులను ఉదహరిస్తూ దేశవ్యాప్తంగా అత్యవసర పరిస్థితిని ప్రకటించారు. ఈ రోజుకి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా జూన్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ప్రజాస్వామ్యానికి చీకటి రోజు పేరిట బీజేపీ జిల్లా కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి సెమినార్ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం మున్సిపల్ కార్యాలయం వద్ద రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ముందు నల్ల రిబ్బన్లతో నిరసన వ్యక్తం చేశారు.
జరా బైకు.